హలో అండి, నోట్లో పెట్టుకుంటే కరకరలాడగా క్రిస్పీగా జంతికలు ఎంత బాగా వస్తాయంటే గుల్లగా అచ్చు స్వీట్ షాప్ కన్నా మించిన స్టైల్లో మనం ఇప్పుడు చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక పావు కేజీ పుట్నాల పప్పు, ఇది ఒక గ్లాస్ పావు కేజీ అనమాట కొలత, దాన్ని మెత్తగా గ్రైండ్ చేసి జల్లించేసుకోవాలి. జల్లించేసుకున్న తర్వాత ఇంకా నాలుగు గ్లాసుల బియ్యం పిండి, అంటే కేజీ బియ్యం పిండికి పావు కిలో పుట్నాల పప్పు అన్నమాట. ఇది మరపట్టించిందేనండి పిండి గిన్నెలో. దాన్ని తీసుకొని శుభ్రంగా జల్లించేసుకోవాలి. తర్వాత దాన్ని అలా పక్కన పెట్టుకొని ఒక చిన్న రోల్ తీసుకొని రెండు టీ స్పూన్ల వరకు వాముని మంచిగా మెత్తగా దంచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని నీళ్ళు, ఇది కూడా కొలతనేనండి, మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టేయండి. అలాగే అటు సైడ్ స్టవ్ పైన ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు బటర్, నేను ఇక్కడ క్యూబ్స్ లాంటివి తీసుకున్నానండి, దాన్ని కూడా వేడి చేయండి. అది అలా నీళ్లు మరుగుతూ ఉంటాయి, ఇటు సైడ్ పక్కన బటర్ కూడా వే కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం జల్లించుకున్న పిండిలో రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ఒక పెద్ద కప్పు వరకు నువ్వులండి. నువ్వుల కొలతంటూ ఏం లేదు, ఎన్ని వేసుకుంటే అంత క్రిస్పీగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా రుచి చూడండి, ఉప్పు కారాలు ఏమన్నా పడితే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత కరిగిపోయిన బట్టర్ని తీసుకొచ్చి ఈ పొడి పిండిలో వేయండి. ఈ బట్టర్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేడి చేసి వేసుకోవచ్చు. ఇలా బాగా వేసి కలిపిన తర్వాత మరుగుతున్న నీటిని తీసుకొచ్చి కొద్ది కొద్దిగా వేస్తూ గరిటెతో ఇలా పిండిని మొత్తం ఉప్పించేసేయండి. ఇలా బాగా ఉప్పించేస్తే మాత్రం సూపర్గా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ నీళ్ళని చిలకరించేసుకుంటూ చూడండి, ఇలా పిండి ముద్దను రెడీ చేసుకొని జంతికల గొట్టంలో పెట్టుకొని మీకు సన్న కారపూస కావాలంటే అలా అయినా ఒత్తేసుకోవచ్చు, దొడ్డుగా మురుకు లాంటిది కావాలంటే ఇలా వేసుకోవచ్చు. నేనైతే రెండు రకాలుగా చేశానండి. వీటిని ఇలా జంతికల గొట్టంలో వేసి ఒత్తిన తర్వాత మంచిగా క్రిస్పీ అయ్యే వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి డీప్ ఫ్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.